నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు ధన. ముందుగా హెడ్లైన్. అభివృద్ధి సంక్షేమం జగన్ తోనే సాధ్యం, ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. అభివృద్ధి సంక్షేమం సీఎం జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమని నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. పెరవలి మండలం అన్నవరప్పాడు గ్రామంలో 1.80 కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే శ్రీకారం చుట్టారు. గ్రామంలో సచివాలయం, ఆర్బీకే ఆరోగ్య కేంద్రాలను ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు, విద్యార్థులు, రైతులకు వివిధ పథకాల ద్వారా మేలు జరుగుతుందని అన్నారు. సచివాలయ వాలంటీర్ల వ్యవస్థ ద్వారా సంక్షేమ పథకాలన్నీ లబ్ధిదారుని ఇంటి వద్దకే వచ్చి చేరుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పంతం బాలసుందరి, ఎంపీటీసీ ఆకుల అనంతలక్ష్మి, జన్ని వరలక్ష్మీదేవి, ఎంపీపీ కార్చర్ల సీతారామప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నిడదవోలు నియోజకవర్గంలో పెరవల మండలం అన్నవరపాడు గ్రామంలో దాదాపుగా 2 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభోత్సవాలు, అదేవిధంగా శంకుస్థాపన కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది. అన్నవరపాడు గ్రామస్తులందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. ఈరోజు నిడదవోలు నియోజకవర్గంలో దాదాపుగా 670 కోట్ల రూపాయలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేయటం జరిగింది. ఇంకా కూడా ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి పనులన్నీ కూడా, వర్క్ అంతా కూడా జరుగుతూ ఉన్నాయి. 1350 కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు ఇవ్వటం, 670 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు మన నిడదవోలు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈరోజు 2000 కోట్ల రూపాయలు పైగా ఈరోజు మేలు జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగానే ఈరోజు ఈ అన్నవరపాడు గ్రామంలో ఈరోజు నూతనంగా సచివాలయం, రైతు భరోసా కేంద్రం, అదేవిధంగా health wellness clinic, hospital, village hospital ఈరోజు ప్రారంభోత్సవం చేయటం జరిగింది. అదేవిధంగా ఈరోజు జల్ జీవన్ మిషన్ కార్యక్రమంలో 90 లక్షల రూపాయలతో ఈరోజు ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం చేయటం జరిగింది. జల్ జీవన్ మిషన్లో భాగంగా ఇక్కడ 40,000 లీటర్ల ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టడం జరుగుద్ది. అదేవిధంగా గ్రామంలో ఎక్కడైతే పైప్ లైన్ అవసరం ఉన్నాయో మొత్తం కొత్తగా కొత్త పైప్ లైన్ వేయటం జరుగుద్ది. ఎక్కడైతే ఎవరికైతే ట్యాప్ కనెక్షన్స్ లేవో, కుళాయి కనెక్షన్స్ లేవో వారందరికీ కూడా ఉచితంగా కుళాయి కనెక్షన్లు ఇవ్వటం జరుగుద్ది అన్నవరపాడు గ్రామంలో. అదేవిధంగా మొత్తం దాదాపుగా 78 కోట్ల రూపాయలతో ఈరోజు జలజీవన్ మిషన్ కార్యక్రమం మన నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారికి, మన ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఈ విషయంలో. ఎందుకంటే ఇది స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ పథకం. మరి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నిధులు రిలీజ్ చేయాలో ఈ పథకానికి, ఆ డబ్బంతా కూడా చాలా వరకు ఇప్పుడు ఇన్స్టాల్మెంట్స్గా రిలీజ్ చేయటం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఈ పనులన్నీ కూడా వేగంగా జరుగుతూ ఉన్నాయి. మరి ప్రజలందరికీ కూడా మరొకసారి అన్నవరపాడు ప్రజలందరికీ ఈ శుభదినాన్ని ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలుపుకుంటూ, శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.